హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాఘ పూర్ణిమ మనకి ఫిబ్రవరి 23 అంటే ఈరోజు మధ్యాహ్నం 3:33 ప్రారంభమవుతుంది. సో అందరూ కూడా పౌర్ణమి సాయంత్రం పూట చేసుకునే పూజలు చక్కగా చేసుకోవచ్చు. ఉదయం మాత్రం అంటే శనివారం ఉదయం మాత్రం పౌర్ణమి, మాఘ పౌర్ణమి అనేది ఉంటుంది కాబట్టి ఆ రోజు తలస్నానానికి ప్రత్యేకత ఉంటుంది. శ్రీమన్నారాయణుడిని అలాగే సూర్యభగవానుడిని, గంగా నదిని స్మరించి తర్పణాలు వదిలిన వారికి పుణ్యం కలుగుతుందని మాఘపురాణం చెప్తుంది. మరి మాఘ పౌర్ణమి ప్రత్యేకత ఏంటి ఒకసారి తెలుసుకుందాం. మనకి 12 మాసాలలో ఏదో ఒక ప్రత్యేకత అయితే ఉంటుంది కదా. కార్తీక మాసం దీపాలకి, అలాగే శ్రావణ మాసం పూజలకి, లక్ష్మీదేవికి. అయితే మాఘమాసం మాత్రం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి అని చెప్తారు. మా అఘం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం, కనుకే మాఘమాసం అంటారు. ఈ మాఘమాసంలో పౌర్ణమి రోజు ఉదయాన్నే స్నానం చేస్తే, అంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే స్నానం చేసి మంచిగా పూజ కార్యక్రమాలు చేసుకుంటే చాలా మంచిది. అలాగే మానవులు పవిత్రులుగా చేయుటకు సంసిద్ధంగా ఉంటుంది అని అర్థం. మాఘమాసం అంతా కూడా నెల రోజులు ప్రత్యేక స్నానాలకి, పవిత్ర స్నానాలు చేయాలని మన ఋషులైతే చెప్పారండి. మాఘమాసానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ మాసానికి పరిపోషకుడు మాధవుడు. మా అంటే మహాలక్ష్మి, ధనుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థం. అందుకే శ్రీ మహాలక్ష్మి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుందని చెప్తున్నారు. లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం కనుక శ్రీ వైష్ణవులకు ఈ మాసం అంటే ఈ మాఘమాసం ఎంతో ప్రధానమైనది. విద్యాది దేవతగా వాగ్దేవి, జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీదేవి ఈ మాఘమాసంలోనే శుద్ధ పంచమి నాడు జన్మించింది. అందుకే మాఘశుద్ధ పంచమి శ్రీ పంచమి అని కూడా అంటారు. శ్రీ అంటే లక్ష్మీదేవి కదా, శ్రీ అంటే లక్ష్మీదేవి అనే కదా మరి మనందరి అభిప్రాయం. శుద్ధ లక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీ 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 శ్రీలక్ష్మి వరలక్ష్మి చ ప్రసన్న మమ సర్వదా. మానవులకి అవసరమైన 6 సంపదల్లో విద్యా సంపద ఒకటి. కనుకనే శ్రీ మహాలక్ష్మి శ్రీ పంచమి నాడు సరస్వతీదేవి రూపంలో వస్తుంది. ఈరోజు తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం జరిపిస్తారు. అది మనందరికీ తెలిసిందే. ఎంతో ప్రత్యేకమైన రోజు ఆ రోజు. ఈ మాఘమాసంలోనే ఆరోగ్య ప్రదాత అయిన సూర్య భగవానుడి కూడా మనం పూజ చేస్తాం. సూర్యుడి సప్తమి తిథి నాడు కూడా మనం అంటే రథసప్తమి రోజు చక్కగా మనం పూజ చేస్తాం. అందుకే రథసప్తమి పర్వదినం అయింది.
అలాగే శివరాత్రికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. లయకారుడైన పరమేశ్వరుడు లింగాకారంలో ఉద్భవించి మాఘ బహుళ చతుర్దశిని శివరాత్రి పర్వదినం చేశారు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని సర్వమానవాళికి అందించిన భీష్మ పితామహుడు ఈ మాఘశుద్ధ అష్టమి నాడు పరమ పదం చేసి, అలాగే మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి పర్వదినం చేశాడు. చూశారు కదా ఒక్కొక్క పర్వదినంకి ఎంత ప్రత్యేకత ఉందో మరి ఈ మాఘమాసానికి. అందుకే ఈ మాఘమాసంలో అందరూ ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకోవడం వల్ల, అలాగే స్నానాలు, ముఖ్యంగా స్నానానికి ప్రత్యేకత అన్నమాట. పవిత్రంగా మారిపోతారంట అండి. అందుకే ఎలాంటి మన పైన ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఎలాంటి తప్పులు చేసినా ఈ మాఘమాసంలో చక్కగా ఉదయాన్నే తలస్నానాలు చేసి గంగా నదిని, మహేశ్వరుని, విష్ణువుని మంచిగా యాద్ చేసుకొని, అంటే తలుచుకొని చక్కగా తలస్నానాలు చేసి బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకోవడం వల్ల అంత మంచి జరుగుతుందని చెప్తున్నారు. సముద్ర స్నానాలకి ఇంకా ప్రత్యేకత ఉంది అంటండి. సకల నదీ నదులు చివరికి సముద్రంతోనే సంగమిస్తాయి కాబట్టి సముద్ర స్నానం చేస్తే సకల నదులలోనూ స్నానం చేసిన పుణ్యఫలం దక్కుతుందంట. ముఖ్యంగా సముద్రుడికి ప్రత్యేకత ఏమిటంటే ప్రతినిత్యం సూర్యకిరణాల వల్ల ఎంతో నీరు ఆవిరై అవుతున్నా సముద్రం యొక్క పరిమాణం మాత్రం అస్సలు తగ్గదు. అలాగే ఎన్నో జీవనదులు తనలో కలుస్తున్నా సాగరుని పరిమాణం పెరగదు. స్థిరత్వం ఆయన ధర్మం. సంవత్సరంలో 4 సార్లు నదీ స్నానాలు, సాగర స్నానాలు చేయాలని చెప్తున్నారు. అవి కూడా ఆషాఢ పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు, మాఘ పౌర్ణమి రోజు, వైశాఖ పౌర్ణమి. ఈ రోజులలో సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలుగజేస్తాడని పురాణాలు చెప్తున్నాయి. స్నానం అంటే షవర్ బాత్ చేయడమే, స్విమ్మింగ్ పూల్లో చేయడమే కాదు అండి. నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా నడుము మునిగే వరకు నిలబడి కనీసం 48 నిమిషాల పాటు స్నానం చేయాలని విధి నిర్వహించారు. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలో చేయాలని చెప్తున్నారు. ఏమిటి ఆ చాదస్తం అని అనుకోకుండా, చాదస్తం కాదు, సైన్స్. నీటిలో విద్యుత్ శక్తి ఉందని సైన్స్ చెబుతుంది. కానీ ఈ సైన్స్ పుట్టుక ముందే ఈ సత్యాన్ని గుర్తించిన మన మహర్షులు బ్రాహ్మీ ముహూర్తాన్ని నదీ స్నానానికి అనుకూల సమయంగా నిర్ణయించారు.
మరి సముద్రం, నదులు అందుబాటులో లేని వారికి పరిస్థితి ఏంటి అనే డౌట్ మనకు వస్తుంది కదా, అదే సందేహం అయితే కలుగుతుంది కదా. అలాంటి పరిస్థితులలో బావుల దగ్గర కానీ, చెరువుల వద్ద కానీ గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి నదుల పేర్లు స్మరిస్తూ మనసులో అనుకొని స్నానం చేస్తే ఆయా నదుల్లో స్నానం చేసిన పుణ్యం కలుగుతుంది. దేనికైనా భక్తి ప్రధానం. అది లేనప్పుడు ఎన్నిసార్లు మనం మాట్లాడినా అనుకున్నా కూడా కర్రలా తేలిన ఫలితం శూన్యం. ఇంటిలోనే వేడి నీళ్లతో స్నానం చేస్తే ఆ సంవత్సరాలు శుభ్రంగా స్నానం చేసిన ఫలితం అయితే లభిస్తుంది. బావి నీళ్లతో స్నానం చేస్తే 12 సంవత్సరాల పుణ్యస్నానం ఫలిస్తుంది. మరి ఇక చెరువులో స్నానం చేస్తే 24 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే 96 సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుంది. పుణ్యనది జలాలలో స్నానం చేస్తే 9600 సంవత్సరాల పుణ్యస్నానం లభిస్తుంది. ఇలా ఎన్నో ఉన్నాయండి. గంగా నదిలో స్నానం చేస్తే మాత్రం 3,84,00,000 సంవత్సరాల పుణ్య స్నాన ఫలం లభిస్తుందని చెప్తూ ఉంటారు. అందుకే ఈ మాఘమాసం స్నానానికి అంత ప్రత్యేకతమైనది. మరి మీరందరూ కూడా వీలైతే తప్పకుండా సముద్ర స్నానం చేయడానికి ప్రయత్నించండి. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్య ఫలాన్ని చెప్పడానికి మాటలైతే చాలవు, అంత బాగా వివరించారు. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి 3 రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలాన్ని పొందవచ్చు. చివర 3 స్నానాలను అంత్యపుష్కరిణి స్నానాలు అంటారు. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసం మనసులో మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుంది. ఇక మాఘమాసం చేస్తున్నప్పుడు మీరు ఈ శ్లోకాలను చదువుకోండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవి చదువుకొని అవి పఠించి మౌనంగా స్నానం చేయాలి. అంటే దుఃఖములు దారిద్ర్యము నశించుటకు, పాపక్షయమవుటకు శ్రీ విష్ణు ప్రీతిపూర్వకముగా ఈ పవిత్ర మాఘ స్నానము చేయుచున్నాం కాబట్టి కనుక ఈ గోవింద అచ్యుత మాధవ ఈ స్నానమునకు యథోక్త ఫలము అనుగ్రహించు అని అర్థం. ఆ తరువాత సవిత్రే ప్రసవిచే చ పరం ధామ జలే మమ త్వత్తేజస పరిభష్టం పాపం యటు సహస్రత అని సూర్యునకు అర్ఘ్య ప్రదానం చేయాలి. అంటే ఓ పరంజ్యోతి స్వరూపుడా, నీ తేజస్సుచే నా పాపములు సర్వము 1000 తునకలుగా వ్రక్కలై ఈ జలమందు బడి నశించుగాక అని అర్థం. ఇలా చదువుకొని చేస్తే చాలా ఇంకా మంచిదండి. ఈ విధంగా మాఘమాస స్నానం చేసిన తర్వాత పితృ తర్పణాది నిత్య కర్మలు పూర్తి చేసుకున్న తర్వాత ఇష్టదైవాన్ని ఆరాధించుకొని ఆ తర్వాత దాన ధర్మాలు చేయాలి. వస్త్రములు అలాగే ఆ పాదరక్షలు, గొడుగు, నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా బంగారం కానీ అన్నము మొదలైనవి దానం చేస్తే మహాపుణ్యం లభిస్తుందని మన పెద్దలు చెప్తున్నారు. చేయగలిగితే సమర్థత అవకాశం ఉన్నవారు, అంటే చేయగలుగుతాము అని అనుకునే వాళ్ళు చక్కగా చేయొచ్చు. నేతితో తిలహోమం చేస్తే మరింత పుణ్యం కలుగుతుందని కూడా చెప్తున్నారు. మరి ఆలస్యం ఎందుకు, మంచి మంచి విషయాలైతే తెలుసుకున్నారు కదా. పుణ్యంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఆనందాన్ని కూడా అందుకొని తరిద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ తప్పకుండా చేయండి. ఛానల్కి సపోర్ట్ ఇచ్చి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం లైక్స్ అయితే ఇవ్వండి. Thanks for watching.